అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు జరుగుతూనే ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనమే ఉండాలండి. అసలు ఏం జరిగిందంటే పొద్దున్న గ్యాస్ అయిపోయింది కదా, బుక్ చేసుకున్న గ్యాస్ అయితే 11కి తెస్తానన్నాడు కదా అనేసి ఊరుకున్నాను. 11కి అయితే గ్యాస్ తెచ్చిచ్చేసి నా దగ్గర 1050 పట్టుకెళ్ళాడండి. అప్పటికే డౌట్ వచ్చి 1050 ఏంటండి అంటే ఇప్పుడు బాగా పెరిగిపోయిందని చెప్పేసాడండి. పెరిగిందేమో అని నేను డబ్బులు ఇచ్చేసాను. లోపలికి తెచ్చి సీల్ తీసాను. ఈ లోపలే అసలు గ్యాస్ వచ్చిందండి. మేడం గ్యాస్ అన్నాడు. ఇదేంటమ్మా ఇప్పుడే గ్యాస్ వచ్చిందంటే ఎవరు ఇచ్చారండి అంటే ఎప్పుడు తెచ్చి అతనే ఇచ్చాడంటే, లేదండి ఈ ఏరియాకి మేము ఇస్తున్నాం ఈ నెల నుంచి, అతను ఫోన్ చేసి రమ్మనండి అంటే అతను వచ్చాడండి. ఫస్ట్ అతను ఫోన్ చేస్తే వచ్చాడు. ఇద్దరు చిన్నపాటి గొడవ చేసుకున్నారండి. ఇంకా ఈ ఏరియాకి నేను ఇస్తున్నాను కదా నువ్వు ఎలా ఇచ్చేసావు అనేసి. అయితే అతను అనేసి మాట మార్చేసాడు. ఆవిడ నా దగ్గర బ్లాక్లో కొనుక్కున్నారు, నా 1050 పెట్టుకుని అనేసి అన్నాడండి. ఇంకా నేనైతే స్టన్ అయిపోయానండి. ఈ లోపల మా వారు వచ్చి మేము బుక్ చేసుకున్నప్పుడు ఎప్పుడు ఇస్తున్నావు కదా అని నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎలా అంటున్నావు ఏంటి అనేసి అన్నావు. కంప్లైంట్ ఇస్తానని ఈయన గట్టిగా మాట్లాడేసరికి నా బండ నాకు ఇచ్చేయండి అంటే మరి సీల్ ఓపెన్ చేస్తానంటే అయితే సీల్ ఓపెన్ చేస్తే సీల్ వేసేసుకుని నేను ఇంక వేరే వాళ్ళకి అమ్మేసుకుంటాను అనేసి అన్నాడు. చూసారండి ఎంత మోసం. అలాగే సీల్ తీసి వాడుకున్న బండలు కూడా అలాగే ఇచ్చేస్తారు.